హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరులో ఉన్న మన రఘువంశీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ 91, 92 అయితే వస్తుంది. మనకి బి బ్లాక్లో అయితే వస్తుందండి. వీళ్ళ షాప్ అనేది only for reseller special collection, designer saris కావాలి అంటే సో తప్పకుండా గుంటూరులో ఉన్న రఘువంశీ ఫ్యాషన్స్కి అయితే విజిట్ చేయాల్సిందే అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి కలెక్షన్స్. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు కాటన్ ఉంటాయి, బాక్సెస్ కలెక్షన్ ఉంటుంది, మీకు డిజైనర్ సారీ కాన్సెప్ట్స్ ఉంటాయి, ఇట్లా మీకు బ్యాగ్ కలెక్షన్స్ ఉంటాయి, మంచి కాన్సెప్ట్ సారీస్ ఉంటాయి. పట్టులో మనకి లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి. సో చాలా కలెక్షన్ అనమాట. ఇట్లా మనకి డిజైనర్ ప్యూర్ డోలా కానీ, మ్యాష్ మిలాన్ కానీ, సో డిజైనర్ క్యాటలాగ్స్ కూడా అయితే తీసుకోవచ్చు. ఇట్లా మనకి బ్యాక్ టు బ్యాక్ కలెక్షన్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు అయితే పింక్ చేసుకోవచ్చు అనమాట. డిజైనర్గా వస్తాయి. ఇప్పుడు అక్కడ తను చూపిస్తున్నాం. ఇక్కడైతే మనకు ఆల్రెడీ హ్యాంగ్ చేసి పెట్టుంచారు కదా, వైట్ ఇట్లా మనకి ఎల్లో కలర్. సో ఆ డిజైనర్స్ ఏంటంటే మీకు ఇక్కడ సెట్ టు సెట్ అయితే ఉంటుంది. సో అక్కడైతే అతను బిజీగా ఉన్నారు. బట్ అయినా కూడా ఏంటంటే పండగ స్పెషల్ వీడియోస్ కాబట్టి సో బిజీగా ఉన్నా కూడా మనమైతే వీడియో అనేది అయితే క్యాప్చర్ చేసేద్దాము. సో నెక్స్ట్ అసలు ఇప్పుడు అంటే ఫెస్టివల్కి తగ్గట్టుగా కలెక్షన్స్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం.
Hi madam, కొత్త వీడియో, కొత్త కలెక్షన్.
hi అండి. ఓకే.
1500 రూపాయల మీ ప్యూర్ మంగళగిరి పట్టు లైట్ వెయిట్. నేనైతే జెన్యున్ గా చెప్తున్నాను, మిస్ అవ్వద్దు.
ఓకే.
ఇదైతే Bumper mega offer పెట్టా, జనాలు ఎక్కడెక్కడి నుంచి ఎత్తుక్కుంటూ వస్తున్నారు.
Light weight. ఓకే.
చూడండి శారీ ఎలా ఉందో.
బాగుందండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంది అసలు.
ఫెస్టివల్ కి చాలా అందుబాటులో ఇస్తాయి. ఎన్ని మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్ గా వస్తున్నాయి మనకి.
ఓకే.
ఎవరికి ఎన్ని చీరలు అన్ని తీసుకోండి. ఒకవేళ రీసేల్ కస్టమర్లు అయితే ఎవరు మిస్ అవ్వద్దు.
భలే ఉంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది, ప్యూర్ ఐటమ్ ఇది.
సో ఫుల్ లైట్ వెయిట్ ఉందండి. First of all sari weight కూడా చూస్తారు చాలా మంది.
అసలు బరువు లేదు చీర, చాలా బాగుంది. అయితే మా షాప్ లోనే సక్సెస్ అండి ఇది.
బాగుంది. ఓకే.
వాషబుల్, ఫ్యాన్సీ రెండు విధాలా బాగుంటది. ఇదంతా మీనాకారి బుట్ట, కాంట్రాస్ట్ మ్యాచింగ్, పల్లో ఉంది, రిచ్ పల్లో.
ఓకే.
శారీ అయితే ఈ విధంగా వస్తుంది డిజైన్.
చాలా బాగుందండి.
బాగుంది కదా madam?
With double tone colour ఉంది మనకంటే కళ్ళైతే షేడ్ వస్తుంది.
ఇక్కడ కలర్ సార్, ఒకటే కలర్ ఒక 10 కావాలన్నా కూడా ఇస్తాను, ఒక 30 కావాలన్నా ఇస్తా.
ఆహా!
స్టాక్ అట్లనే తెప్పించా.
ఓకే. ఆహా!
డిమాండ్ అంటే డిమాండ్ ఉంది. నేను ఇచ్చే రేటు కూడా చాలా అందుబాటులో ఇస్తున్నా.
ఓకే.
ఇవన్నీ ఏ అయినా 1500 రూపాయలు, 450 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే. హ్మ్. ఓకే.
కేవలం 450 రూపాయలు, ప్యూర్ మంగళగిరి పట్టు.
హ్మ్.
దీనిలో కలర్స్ కూడా చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయి ఏంటో మీకు అర్థమైంది.
ఓకే. సో యాక్చువల్‌గా ఇవాళ శ్రీధర్ గారిని ఇక్కడ నించోబెట్టేసానండి. ఎందుకంటే ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. వీడియో అవ్వదు. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ చూపించాలి అని ఇంక నించోబెట్టే వీడియో అయితే కూడా క్యాప్చర్ చేస్తున్నా.
1 2 3 4 5 6 7 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే. సెట్.
ఈ సెట్ ఇది సార్.
ఆ!
మాకు ప్యాకెట్ ప్యాకెట్ కావాలంటే 8 సూపర్ ఉండే కలర్స్ ఇవి.
అదే ఒకటి రిపీట్ లేదు.
ఇట్లా ఒక్కొక్క శారీ గాడికి ఒక్కొక్క కలరు, 8 రంగులు ఇవి.
మంచిగా వచ్చింది కలెక్షన్. చూడండి ఇదిగో. ఓకే. డిజైన్‌లు కూడా మారుతున్నాయి కదా! కొన్ని ఒక డిజైన్, కొన్ని అంటే ఒక 4 ఒక డిజైన్ వస్తున్నాయి.
అవునండి,
అట్లా అయితే వచ్చాయండి.
అంతే అంతేనండి. శారీ అయితే చాలా బాగుంది.
చూసుకోవచ్చు.
ఇదిగో.
కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే. మీకు సేమ్ ఎట్ ఏ టైం కావాలి అన్నా కూడా ఇక్కడైతే స్టాక్ రెడీగా తెప్పించేసారనమాట. సో పిక్ చేస్తున్నారు, ఎందుకంటే బండిల్స్ బండిల్స్ అలా అయితే ఉన్నాయండి. తీయాలి కదా ఇంకా బెయిల్స్ అనేది. సో కొంచెం తీసిన వరకు అయితే మట్టుకు నేను షేర్ చేసేస్తున్నాను. సేమ్ కలర్లో ఇప్పుడు ఏంటంటే కోలాటానికి దానికి కూడా చాలా మంది అడుగుతారు. సో కోలాటం పర్పస్ మంచి లైట్ వెయిట్లో మంచి నిండుగా కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి రంగులు అయితే ఇంకా చాలా రంగులు ఉన్నాయి.
మస్టర్డ్ ఎల్లో, నేరేడు పండు, చిలక పచ్చ,
ఓకే, చూడండి గ్రీన్,
రాణి కలరు,
ఓకే, నిండు కలర్స్ ఉన్నాయి.
Royal blue,
okay,
మంచి మంచి కలర్స్ అండి.
చాలా బాగున్నాయండి.
సెట్ వైజ్గా తీసుకోండి. బిల్లు రేటుగా అమ్ముతున్నా నేను.
ఓకే,
1500 రూపాయలు అమ్మే ప్యూర్ మంగళగిరి పట్టు ఏదైనా 450 రూపాయలు. మంచి రెస్పాన్స్ బాగుందండి.
సూపర్ అండి, అసలు బాగుంది.
ప్రతి కలర్ బాగుంది. లెవెండర్ కలరు,
అసలు ఫుల్ లైట్ వెయిట్ కూడా ఉందండి.
చిలక పచ్చ కలర్కి రాణి కలరు,
చాలా బాగుంది. సో ఫస్ట్ మనం ఓపెన్ చేసిన టైప్.
మంచి కలర్ అండి. సార్ ఇదే కలర్ నాకు ఒక 20 కావాలా 50 కావాలంటే స్టాక్ రెడీగా ఉంది.
ఓకే.
ఒకవేళ కోలాటానికి కానీ ఫంక్షన్ వేర్కి కానీ అట్లా కావాలంటే ఫోటో తీసుకోండి, షాప్కి వచ్చేసేయండి.
ఓకే.
మంది గుంటూరులో ఉంటుంది, Vaishnavi wholesale market, shop number 91, 92.
చాలా బాగుంది.
ఇది ఒరిజినల్ ప్యూర్ మంగళగిరి పట్టు.
ఓకే.
ఓకే, 8 కలర్స్ ఉన్నాయి. చిలక పచ్చ colour, dark royal blue,
so ఇక్కడ వేస్తున్నారు డిజైన్ వైజ్ అయితే చూసేసుకోండి. కలర్ చార్ట్ కూడా
సంపంగి రంగు, డార్క్ లెవెండర్ కలరు. ఎలా ఉన్నాయండి మ్యాచింగ్?
బాగుందండి, అసలు ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా.
ఆ రేటుకి వచ్చే చీరలే కాదండి ఇవి.
అవును,
మీరు ఏ షాప్కి వెళ్ళినా 1500 రూపాయలు తక్కువ అమ్మరు. అలాంటి మంగళగిరి పట్టు లైట్ వెయిట్ కేవలం 450 రూపాయలు.
చాలా బాగుంది. కలర్స్ కూడా చూడండి, మనం అట్లా చూసిన దానికన్నా ఇలా ఫోల్డ్ చేసేసరికి
సరుకు డిమాండ్ అండి, సరుకు డిమాండ్ ఉంది. ఒక్కొక్కళ్ళు 20 చీరలు 30 చీరలు తక్కువ తీసుకెళ్ళట. నేనైతే చక్కగా హ్యాపీగా ఇస్తున్న సరుకు. మీకు కూడా మంచి లాభం తీయొచ్చు.
చూడండి ఎంత బాగుంది ఇదిగో.
మంచి కలెక్షన్ ఇది,
చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ కూడా సూపర్ కలెక్షన్.
కేవలం 450 రూపాయలు.
ఇది కూడా ఏంటంటే
స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే 8 రంగులు ఆర్డర్ పెట్టేసుకోండి. సింగిల్గా అయితే కనుక ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాను. ఒక చీర 2 చీరలు కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటా. సార్ 8 బండిలు తీసుకుంటా అంటే మీకు బిల్లు రేట్ అమ్ముతా కేవలం 450 రూపాయలు.
ఓకే. ఓహో! ఈవెన్ అయితే రీటైల్‌గా తీసుకున్నా కూడా తక్కువ ప్రైస్‌కే ఇస్తున్నారండి. ఓన్లీ 50 రూపీస్.
చాలా ఛాన్స్ వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నా.
ఓకే. అంటే హోల్‌సేల్ తీసుకుంటే 450.
సరుకు డిమాండ్ ఉందండి, సరుకు డిమాండ్ ఉంది, స్టాక్ వస్తుంది, అయిపోతుంది, మంచి రెస్పాన్స్ బాగుంది.
హ్మ్. ఓకే.
ప్యూర్ మంగళగిరి పట్టు ఏ చీరైనా సరే 450 రూపాయలు. ఓకేనా
ఓకేనండి. ఓకే. నెక్స్ట్.
మేడం?
హ్మ్.
చాలా మంది ఎంత డబ్బులు తెచ్చుకోవాలి ఏంటని కొద్దిగా డౌట్స్ ఉన్నాయి.
హ్మ్.
అమ్మటానికి కావాలి అంటే కొద్దిగా ఐటమ్స్ కలవాలంటే ఒక 15,000 20,000 అలా తెచ్చుకుంటే ఐటమ్స్ పండగల స్పెషల్ మోడల్స్ వస్తాయి.
హ్మ్.
చాలా రకాలు ఉన్నాయి ఐటమ్స్.
హ్మ్.
మీరు అమ్మటానికి కావాలంటే రండి. ఇప్పుడు 4,000 5,000 తెస్తే ఐటమ్స్ కలవు, కావాలంటే అమ్ముతా అదేం విషయం.
హ్మ్.
మీకు ఐటమ్స్ ఇదొక సెట్ ఇదో సెట్ ఇట్లా కలవాలంటే ఒక 15,000 20,000 తెచ్చుకోండి. దానికి తగ్గ రేటు చెప్తున్న రేటు కేవలం 550 రూపాయలు.
హ్మ్.
ధర్మవరం పట్టున వస్తుంది.
ఓకే.
ఈ రేటుకు వచ్చి చీరలే కాదు, శారీ అయితే సూపర్గా ఉంది. మీనాకారి డిజైన్, కాంట్రాస్ట్ మ్యాచింగ్, రిచ్ పల్లో. ఇవన్నీ 1250, 1500 అమ్మే చీర. ఇలా సెట్ సెట్ తీసుకోండి, మీకు రేటు సెట్ అంటే 30-40 రావండి, ఒక 6 కానీ 8 కానీ వస్తాయి.
ఓకే.
8 8 కలర్స్ సూపర్ ఉన్నాయి కలర్స్.
హ్మ్.
ఈ కలర్స్ చార్ట్ చూసారు, ఇది రాణి కలరు, డార్క్ పిస్తా గ్రీను, నెమిలి వెంజం కలరు, లెవెండర్ కలర్, అన్ని 5000 4000 వచ్చే కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్.
లెవెండరు, చిలకపచ్చ కలర్ కాంబినేషను, గోల్డ్ కలరు, మెంతి కలరు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
హ్మ్.
చిలకపచ్చ ఏ చీరైనా 550 రూపాయలు. సార్ సేల్స్ అమ్మటానికండి ఇదో ప్యాకెట్ ఇచ్చేయండి, ఇంకొక ఐటమ్ ఇంకో ప్యాకెట్ ఇచ్చేయండి.
ఓకే.
మేము రేట్లన్నీ తగ్గించి ఇస్తున్నా, అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో వచ్చేట్టు చేస్తున్నాం.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
మళ్ళీ చూడండి, ప్యూర్ ఉప్పాడ పట్టు, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్తో రిచ్ పల్లో, 1500 తక్కువ అమ్మరండి ఇళ్ళ దగ్గర.
నెక్స్ట్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది షాపులు కూడా మంచి లాభాలు తీస్తున్నారు. కేవలం అంటే కేవలం 650 రూపాయలు, 650.
ఓకే.
ఇదంతా పౌచింగ్ అండి. ఇది చీర మొత్తం కింద contrast matching, sari cross cut design super ఉంటుంది.
హ్మ్. బావుంది.
సిల్వరు కాపరు గోల్డ్ కాంబినేషన్తో సూపర్గా ఉంది. ప్యూర్ ఉప్పాడ పట్టు.
హ్మ్.
ఒక చీర ఇస్తారండి మాకు ఇంట్లో, కానీ కొంతమంది వచ్చి ఒక చీర అడుగుతారు. ఒక చీర సింగిల్గా కంటే 100 రూపాయలు ఎక్స్ట్రా అండి.
ఓకే.
ఇప్పుడు 650 కదా, 750 చెప్పుని తీసుకుంటాం.
ఇంగో చూడండి ఎంత బావుందో అవుట్‌ఫిట్ కూడా సూపరుంది.
పళ్ళు రిచ్ పళ్ళు 2000 తక్కువ అమ్మరండి. మీరు ఎక్కడ షాప్లో కొనుక్కుంటే 2000 తక్కువ అమ్మరు.
ఓకే.
వైలెట్ కలర్కి చిలక పచ్చ, గోల్డ్ కలరు, డార్క్ ఎమరాళ పచ్చ కలర్ కాంబినేషను,
హ్మ్. హ్మ్. ఓకే. అసలు భలే ఉన్నాయండి కలర్స్, డిజైన్ కూడా చూడండి.
వైలెట్ కలరు
హ్మ్.
బాగుంది కదా మేడం.
సారీ డిజైన్ అదే డిఫరెంట్‌గా అసలు ప్యాటర్న్స్ కూడా బావున్నాయి.
ఈ రేటుకి వచ్చే చీరే కాదండి, కేవలం 650 రూపాయలు ప్యూర్ ఉప్పాడ పట్టు.
ఓకే.
సేల్స్కి అయితే షాప్కి వచ్చేసేయండి. మనది గుంటూరులో ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 91, 92. అమ్ముకున్న వాళ్ళకి పక్కా హోల్సేల్.
హ్మ్. చాలా
అన్ని కలర్ కాంబినేషన్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
హ్మ్. అసలు సూపర్ ఉన్నాయండి. కలర్ చార్ట్, డిజైన్స్ చూడండి. అదిగో అసలు ఎంత హైలైట్ ఉందో.
ముద్ద బార్డరు.
సో, చాలా బావుంది.
ఈ రేటుకి వచ్చే చీరలే కాదండి, కేవలం 650 రూపాయలు ప్యూర్ ఉప్పాడ పట్టు.
650. హ్మ్.
ఇవి ఏజ్తో సంబంధం లేదు, చిన్నవాళ్ళు కూడా కట్టచ్చు, బాగుంటుంది.
ఓకే. అవును. బావున్నాయి.
సంపంగి రంగు.
హ్మ్. అసలు కలర్స్ అయితే సూపరు.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అమ్మటానికి అయితే షాపు రెండు. ఒకవేళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెట్టుబడులు ఉన్నాయి, ఒక 10 చీరలు, 20 చీరలు, 50 చీరలు కావాలన్నా హోల్సేల్గా ఇచ్చేస్తున్నా.
హ్మ్.
మా దగ్గర బార్గింగ్ ఉండదండి, ఎవరు వచ్చినా ఫిక్స్డ్ రేటు.
ఓకే. హ్మ్.
ఇంటికి వచ్చి ఆ డబ్బులు ఇస్తామండి, సీవుడ్ ఆప్షన్ అనేది ఉండదు.
ఓకే.
ఓకేనా?
హ్మ్. సో, భలే ఉందండి.
కేవలం ప్యూర్ పట్టు చీరలు ఉప్పాడ.
చాలా బావుందండి. కలెక్షన్ అయితే నిజంగా అల్టిమేట్ అన్నమాట. That too with challenging prices అండి.
ఇది హోల్సేల్గా పెడుతున్నా అండి, బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్లు మీకు వీడియోలో మెన్షన్ చేస్తున్నా.
హ్మ్.
షాప్కి వచ్చి ఏ ఐటమ్ కావాలో సెలెక్షన్ చేసుకోండి.
ఓకే. రిటైల్ ప్రైసెస్ అనేది వేరుగా ఉంటుంది. కలెక్షన్ అండి.
ఇప్పుడే బండిల్స్ వచ్చినాయండి, Bandhani georgette saris,
హ్మ్. Okay. One more beautiful collection అండి.
కేవలం 600 రూపాయలండి.
600 georgette.
600 pure georgette items బాగున్నాయి.
ఓకే. బాందిని.
దీనిలో ప్యాకెట్ ప్యాకెట్ డిజైన్స్ మారుతాయి. ఇట్లా ప్యాకెట్ వైజ్ అమ్ముతాము.
హ్మ్. ఓకే.
ప్యాకెట్ ఉంటే 20-30 రావండి, 5-5 చీరలు వస్తాయి.
హ్మ్.
చక్కగా షాప్ వచ్చేసి మీకు ఎన్ని ప్యాకెట్లు కొంటే అన్ని ప్యాకెట్లు కొనుక్కోండి. ప్యూర్ బాందిని శారీస్ బాగుంది ఐటము, అమ్ముకునే వాళ్ళకి అందుబాటు.
చాలా బావుందండి. అసలు ట్రెండింగ్ ఇవి. హ్మ్. ఓకే. ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా బావుంది. ఇట్లా సెట్ తీసుకోవాలన్నమాట. ఇలా సెట్ తీసుకుంటే మీకు ఒక్కొక్కటి 650 రూపాయల లెక్కన ఇస్తారు. క్లియర్‌గా వినండి దయచేసి.
సింగిల్ చీర కావాలంటే సింగిల్ చీర రేటు వేరండి, ఇట్లా ప్యాకెట్ వైజ్ అయితే ప్యాకెట్ రేట్ ఇస్తాం అది.
హ్మ్. Okay. So, set wise price.
సో జార్జెట్లోని అసలు కలర్స్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు అసలు ఇప్పుడు కాదు, ఎప్పటికీ ట్రెండింగ్ ఉండే కలెక్షన్ అన్నమాట మనకి. బాందిని డిజైన్స్ చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు మేడం, ప్లెయిన్ బ్లౌజ్ చక్కగా బాగుంటుంది శారీ.
అండ్
పల్లో ఉంది, విత్ బ్లౌజ్ చీరా జాకెట్, ఇదంతా పౌచింగ్ ఇది.
ఓకే, పళ్ళు వస్తుంది.
కేవలం మనం హోల్సేల్గా ఇచ్చేది ఇట్లా ప్యాకెట్ వైజ్ తీసుకుంటే బిల్లు రేటే ఇస్తున్నా 600 రూపాయలు.
ఓకే
సింగిల్గా అయితే కనుక ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా, 650 రూపాయలు. ఓకేనా?
ఓకే, హోల్సేల్ 6. ఓకేనండి, 6 చాలు.
600 రూపాయలు శారీ, సింగిల్ ఒక చీర అయితే ఒక 50 ఎక్స్ట్రా తీసుకున్నాం. ప్యాకెట్ లెక్క కొంటే ప్యాకెట్ రేట్ ఇచ్చేస్తాం.
ఓకేనండి.
చూడండి, నావీ బ్లూ కలర్కి ఎమరాళ పచ్చ, చిల్లీ రెడ్కి ఎల్లో కలర్, గ్రీన్ కలర్కి రాణి, చాక్లెట్ కలర్కి గోల్డ్ స్పాట్, కాఫీ కలర్కి చిలక పచ్చ.
భలే ఉందండి సెట్ వైస్.
సెట్ వైజ్ ఫోటో తీసుకోండి, గ్రూప్లో యాడ్ చేయండి. అమ్మటానికి గల హోల్సేల్ కావాలంటే మా షాపు విజిట్ చేయండి ఒకసారి. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో మీకు ఐడియా వస్తుంది.
ఓకే ఓకేనండి.
ఇది పక్కా హోల్సేల్. రఘువంశీ ఫ్యాషన్ అంటే వెల్ నోటెడ్ జనాలకి. షాప్ విజిటింగ్ కార్డ్ చూపిస్తే చూడండి.
ఓకేనండి. చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి షాప్ విజిటింగ్ అనమాట. మీకు ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా అయితే మెన్షన్ చేస్తాను. సో మంచి మంచి ట్రెండీ కలెక్షన్స్ కావాలి రీసేల్ పర్పస్ అనుకునే వాళ్ళు తప్పకుండా గుంటూరులోనే మన రఘువంశీ ఫ్యాషన్స్కి అయితే విజిట్ చేయండి. ఇలా కలెక్షనే కాదు, హ్యాపీగా మీరు ఇట్లా డైరెక్ట్ కూడా విజిట్ చేసి వచ్చి నచ్చినవన్నీ చూసి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమీ ఉండదు అనమాట. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోండి. మనకి హోల్సేల్కి the best shop at Guntur అండి. That with budget friendly ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా అల్టిమేట్ కలెక్షన్ అయితే చూపించారు.
చేయని పెద్ద పెద్ద పండుగలు అండి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పెద్ద పండుగలు.
అవును,
కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలా, హోల్సేల్ కావాలా, రకాలు ఎక్కువ కూడా మా షాపు విజిట్ చేయండి. ఓకే, Thank you అండి.
తప్పకుండా. Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.